మా ప్రాంతం అయితే మాకు లేదండి, చచ్చిపోయిందాం ఎప్పుడు. మామూలుగా ముప్పై రెండు రోజుల నుంచి కూడా ఈ రకంగా ధర్నాలు చేస్తున్నా కానీ రైతుల పాలిట కనీసం ఒక మాట కూడా మాట్లాడకపోగా రైతులను ఇంత అవహేళనగా మాట్లాడతాం, చచ్చిపోయినట్టు కింద లెక్క. రేపు అవసరం రేపు పిండం కూడా పెడతాం ఆమెకు. రేపు బతుకు బతికలేదు, ఇప్పుడు చచ్చిపోయిందామా. ఇక్కడ అందరూ అన్ని కులాల వాళ్ళు అందరూ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, బీసీ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒక సామాజిక వర్గం సంబంధించింది కాదు. అసైన్ రైతులు కట్టబెట్టారని చెప్పేసి ఎలాగండి అది? రైతులకి చంద్రబాబు గారు ఒక రకంగా చెప్పాలంటే అసైన్ రైతులకి చాలా మేలు చేశాడు. ఫార్టీ వన్ జీవో తీసుకొచ్చేసి అందరికి మేలు చేశాడు. అది ఈరోజు నీ ప్రభుత్వం చేంజ్ చేసింది, ఆ జీవోను రద్దు చేసి రద్దు చేసి దళితులను నాశనం చేశాడు. వాళ్ళ చావు కోరుకుంటున్నాడు, దళితులు చావు కోరుకుంటున్నాడు. ఈ రోజు జగన్ మీ ప్రభుత్వం వచ్చింది కాడ నుంచి ఏం న్యాయం చేశారు మీరు ప్రభులు ప్రభుత్వానికి? ఈ రోజు నలుగురు యువకులు నీ నీ రాకోసం నలుగురు సెల్ టవర్ కూర్చున్నారు. నువ్వేమో నెల్లూరు ఇటు నరసరావుపేట ఏరియాలో మూడు రాజధానులు సంపాదించుకుంటావా? నువ్వు ఎక్కడ ఎమ్మెల్యే? లోకల్ ఎమ్మెల్యే. ఎవరు సపోర్ట్ చేయాలి? నువ్వు ఇక్కడ రాజధాని ప్రాంతం సపోర్ట్ చేయాలి. ఒకరోజు వచ్చావా నీ మేకప్ వేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం కాదు ఎమ్మెల్యే పదవులు అంటే. రైతులకు వచ్చి సంఘం, మా రైతుల సంఘం అని తెలుపు. నీకు దమ్ముంటే రాజీనామా చేయి, మేము గెలిపించుకుంటాం, పూల బాణ పెడతాం నీకు అవసరం అయితే. మేము వచ్చి నువ్వు గెలుపు ఇక్కడ రాజీనామా చేయి, మేము గెలిపించుకుంటాం నిన్ను ఇక్కడికి వచ్చి. అంతేగా నువ్వు ఆడబోయే ఎవడో గడ్డి పెట్టాడని చెప్పేసి ఎవడో పోయి అక్కడ పోయి తిన్నాడని చెప్పేసి నువ్వు ఆడబోయి ధర్నా చేస్తుంటే అట్ట కుదిరిద్ది అది? లేకపోతే చెప్పులతో కూడా చెప్పులతో కూడా కాదు, మామూలు ఆడ మాట్లాడకూడదు అట్టగా, వేరే విధంగా కొడతారు. ఆడ ఆడ మేము మొగలు కొడతారు, ఆడవాళ్ళు చెప్పులు కొడతారని అట్ట మాట్లాడకూడదు ఎప్పుడైనా సరే. జనాన్ని ప్రజలకు ప్రజల పరి ఉండాలి, ప్రజల సానుకూలంగా మాట్లాడాలి, ప్రజల సహాయం చేయాలి. పేదల పార్టీ అన్నారు, ఏ పేద ఏం పేదల పార్టీ అండి ఇది? ఎవరు చేశారు పేదల పార్టీ? ఎవరైనా చేశాడా? అమ్మఒడి పథకం మేము అడిగాం, అమ్మఒడి పథకం పెట్టమని. ఎవరికైనా వచ్చినాయా? దేనికి అమ్మఒడి పథకం మేము పెట్టమని చెప్పావా? లోటు బడ్జెట్ అన్నావు, ఇవన్నీ దేనికి పెట్టావు నువ్వు? ఎక్కడైనా లోటు బడ్జెట్లని అమ్మఒడి పథకాలు అంటున్నావు, నవరత్నాలు అన్నా. ఎవడు నవరత్నాలు దేనికి నెత్తి పూసుకోవడానికి? నవరత్నాలు ఎవడు ఉపయోగపడినాయి నవరత్నాలు? ఏ నవరత్న అమ్మఒడి పథకం డబ్బులు లేవు, దాంట్లో దాంట్లో నాలుగు దాంట్లో తీసి నువ్వు దీనికి పెట్టావు. వచ్చే సంవత్సరం ఎవడు ఎవడమ్మోడు సొమ్ము ఇస్తావు? నీ అమ్మఒడి సొమ్ము ఇస్తావా? డబ్బులు లేవు నీకు ఎందుకు ఇవన్నీ చేయడం దేనికి? నువ్వు అమరావతి నువ్వు డెవలప్ చేయకపోయిన అవసరం లేదు. రాజధానికి అదే రూపాయి రూపాయి పెట్టుబడి అదే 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 సంపాదించుకుంటుంది రే రూపాయి. నిన్ను ఎవడు పెట్టమంటలేదు. నీకు అంత ప్రేమ అంటే ఎక్కడ చేయవా నువ్వు? నీ చేయబోతే నువ్వు మూసుకొని పక్కా తెంగు. ఇంకో చేతన మేము మేము గెలిపించుకుని చేతన వచ్చి పరిపాలన చేస్తాడు, బాగు చేసుకుంటాం మేము. అది నువ్వు అటు చేస్తే ఎట్ట కుదిరితే ప్రభుత్వాన్ని జన ఎంతమంది జనాన్ని సాగకూడదు. ఇప్పటికి పది పంతొమ్మిది మంది చనిపోయారు రైతులు. ఎవరు నీ గుండె నీ ఈ బాధలు పడలేక రైతులు గుండె చనిపోయారు. అందరూ రైతులే ఇచ్చింది. ప్రతి చనిపోయిన ప్రతి ఒక్కరు ధర్నాలో కూర్చొని మనోవేదన మనోవేదనకు గురయ్యి రైతులు అన్నాలు లేక తిండి లేక ఆడపిల్లలు అందరూ ఆడపడుచులు అందరూ రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తున్నారు. నీకు నీకు ఈ మాత్రం పడతలేదా? నువ్వు ఎమ్మెల్యే అసలు ఎట్టపోయి ఎట్ట గెలిచావు నువ్వు ఎమ్మెల్యేవి? అది కరెక్టేనా అసలు? అది
రైతుల ముసుగులో బినామీలు, చంద్రబాబు బినామీలు ఇక్కడ ధర్నాలు చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు సార్, మీరు ఏమంటారు?
బెనామీ అంటే ఆమె వచ్చి చూపించమని ఒక్క బెనామీలు చూపించి నీకు తమ్ముడు ఆమె కేసులు వేసుకో, సవాల్ చేశాడుగా, నా మీద కేసులు వేసుకోండి నిరూపించుకోండి. ఆరు నెలల నుంచి ఏం పీకారా వీళ్ళు? పోలవరం బడ్జెట్ మీద ఏం పీకారా? ఏ ఒకటి నిరూపించారు? ఆరు నెలల నుంచి ఎన్ని కేసులు వేశారు? ఒకటి నిరూపించగలిగారా? నా ఒక్కడే నిరూపించగలిగారా? ఏం చేశారు వీళ్ళు? ఏ కాడకి వాళ్ళ మీద ఏడవ ఏడవడం తప్పితే ప్రభుత్వానికి ఏమైనా మంచి చేసి వచ్చావు నువ్వేమన్నా? నీ పాడి కట్టుకోవడానికి వచ్చావు నువ్వు రైతులు ఇబ్బంది పెడతానికి? వాడు నచ్చిన వాడు ఉన్నాడు బచ్చగాడు అంట, వాడు అసలు పూటకో మాట గంటకో మాట వాడు మాట్లాడింది వాడికి అర్థం కదా. రిపీట్ చేసి చూసుకుంటే వాడు మాట్లాడుతున్నాడు రైతుల గురించి. ఆ ధర్మ వీడు వీడు వచ్చి చిరతలు కొట్టుకునే వాడు అంటావాడు, రైతులు చిరతలు కొట్టుకునేవాళ్ళు ధర్మాన ప్రసాద్ వాడు అన్నాడు. ఎవడైనా రైతులను కించపడితే మాత్రం రైతులే రైతులే ఈ రోజున పట్టం కట్టాలన్నా పట్టం ఓడదీయాలన్నా కానీ గద్దెనెక్కించి గద్దెనించాలన్నా కానీ రైతులే రైతులు తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయినాయి. అది గురించిగా మాట్లాడాలి.
సార్, ఇక్కడ నలుగురు వ్యక్తులు అయితే మరి సెల్ టవర్ ఎక్కారు, మరి వైసీపీ కార్యకర్తలు అని కూడా చెప్పి మాట్లాడుతున్నారు సార్. అసలు ఎందుకు ఎక్కారండి వీళ్ళు?
మీరేనారు వైసీపీ కార్యకర్తలని? మరి వాళ్ళు వైసీపీ ఫైవ్ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎక్కుతారా? వాళ్ళ పార్టీకే ఓట్లేసింది, సత్తానికి టవర్ ఎక్కారు. మరి వాళ్ళు వాళ్ళ బాధ అని ఆలకించండి. మరి వాళ్ళు వైసీపీ కార్యకర్తలు మీరే అన్నారు కదా, వాళ్ళు అన్నారు కదా వైసీపీ కార్యకర్తలని. వాళ్ళు మరి ఇచ్చారు, పొలాలు ఇచ్చారు, ఎవరు భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇచ్చారు. మరి వాళ్ళకి ఈ బాధ్యత కలిగించింది ఎవరు? ఈ బాధ కలిగించింది ఎవరు? ఈ ప్రభుత్వమేగా. నువ్వు ఆడ కూర్చొని ఏడాడ కూర్చొని మీటింగ్లు చేస్తావు. ఒక్క రోజు ఒక్క రోజు అన్నా కానీ ప్రజల గురించి రాజధాని ఆర్థిక గురించి ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాడా ముఖ్యమంత్రి గారు? నేను అడుగుతున్నా, ఒక్క స్టేట్మెంట్ అన్నా ఇచ్చాడా? వస్తావు మామూలుగా ఓడిపోయినాడేమో రాజాలా తిరుగుతున్నాడు, ఊర్లు ఊర్లు పాదయాత్రలు చేసుకుంటా. గెలిచినోడేమో నెట్టలు వేసుకొని బోన్లు వేసుకొని డమ్మీ కనాలు పెట్టుకొని తిరుగుతున్నావు. నువ్వు మగోడువా? నువ్వు నువ్వే అసలు ముఖ్యమంత్రి అయ్యావు? మీ మీ నా నీకన్నా తండ్రి వంద రెట్లు బెటరు. అట్టగా చేత అట్టగా చేత అని చెప్పి ప్రజలందరూ మేలు కోరి నిన్ను గెలిపించారు. నువ్వు చేసింది ఏముంది? తుగ్గులక తుగ్గులక కనుక దారుణమైన ప్రభుత్వం ఇది. అసలు ఇది రైతులు నాశనం చేస్తున్నాడు.
అడిగితే అమరావతిలో రైతుల భూములు కూడా వెనక్కి ఇచ్చేస్తామని పెద్దిరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఒక ప్రతిపాదన మీకు ఇంకో రెండు రెండు వందల గజాలు పెంచిస్తామని కూడా చెప్పి మాట్లాడుతున్నారు సార్. మీరేమంటారండి?
భూములు ఎలా ఎలా అనిపిస్తారండి? దీనికి ఒక చిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. ఒక పెళ్లి చేసుకొని ఒక భార్యని ఐదు సంవత్సరాలు ఏలిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత నువ్వు నాకు వద్దు పొమ్మంటే అది ఊరుకునిద్దా? ఆయన పిల్లని ఆయన ఏలుకోమా ఏలుకోని పది ఐదు సంవత్సరాలు ఏలుకున్న తర్వాత నాకు వద్దు, నువ్వు నాకు నచ్చలేదు, నేను ఇంకోదాన్ని చేసుకుంటానంటే ఊరుకుంటా? పెళ్ళాము లాగి పెట్టి కొట్టిద్ది. ఎక్కడ కొట్టిద్దు? అక్కడ కొట్టిద్ది లాగి పెట్టి. అది మగతనం కాదు. దేనికి ఇస్తారు భూములతో తీసుకుంటారా? వందల అడుగులు వందల అడుగుల్లో లోతులు తీసి కాలువలు వేసి రోడ్లు వేసి భవనాలు కట్టి అసెంబ్లీ కట్టి సచివాలయం కట్టారు. అన్ని అన్ని పరిపాలన అన్ని ఇక్కడ సాగుతుంది. నీకు ఇంకేం చేయాలి? ఇవేం చేయాలి నువ్వు ఇక్కడ? ఆరు నెలలు ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి పరిపాలన చేస్తున్నావు. ఎక్కడ ఎక్కడ చేస్తున్నావు నువ్వు? నువ్వేమైనా ఒక రూపాయి పెట్టుబడి ఒక్క ఒక తట్టగానే ఒక మట్టిగా ఒక సిమెంట్ గానే వేసావు ఇక్కడ. ఆరు నెలలు అవుతుంది వచ్చి నువ్వు ఏమైనా చేసావా? ఏం చేసావు నువ్వు ఇక్కడ? ప్రజలకి ఏమైనా న్యాయం చేసావా? ఈ రకంగా సెల్ టవర్లు ఎక్కి జనాన్ని సావు కొడటానికి నువ్వు వచ్చావు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బాధలు ఎవరు వాళ్ళకి? ఆ అడుగు మరి అడుగుతుంది ఎమ్మెల్యే గారు రావాలంటున్నారు. ఏదామా కనీసం మాట్లాడుతుందా? వచ్చి స్టేట్మెంట్ అని ఇస్తుందా? ఏం చేస్తుందా అక్కడ?
మీ ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు సార్? ఇప్పుడు సెల్ టవర్ అయితే ఎక్కారు కదా, మరి ఇక్కడ వాళ్ళు రైతులే వాళ్ళు కూడా మరి ఎక్కారు, ఏం చెప్తున్నారు సార్ మీరు?
ఒకటే మాట మాట్లాడిద్ది, నేను రాను, మీరు దూకితే సత్య సావం లేకపోతే లేదు. ఇదే మాట చెప్పిద్దామా, వేరే మాట చెప్పదామా? ఆ మాత్రం రాదండి. నేను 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 చెబుతున్నా, ఆమె ఇక్కడ రాదు. వస్తే మాత్రం చక్కగా ఘనంగా స్వాగతం పలుకుతారు ఈ ప్రజలందరూ కూడా. అందుకే ఆమె రావట్లేదు, దడిచి రావట్లేదు ఇక్కడ ఆమెకి. అదే ధైర్యవంతురాలు అయితే ఆమె వచ్చినట్టయితే చక్కగా ఇప్పుడు కాదు, ఫస్ట్ రెండు ఫస్ట్ రోజు ఏది ఇప్పుడు ముప్పై రెండు రోజులు కదా, ఫస్ట్ రోజు వరకు వచ్చేది సంఘీభావం తెలిపేది రైతులకి. నేనున్నా, మీరు నన్ను గెలిపించుకున్నారు, నేనున్నా, మీ తరఫున పోరాటాన్ని గెలిచినట్టయితే పూల బాణ పేసి మేమే కూర్చోబెట్టి స్వాగతం పలికేవాళ్ళం ఆమెకి. ఇక్కడ రథాన్ని దడుతుందా? ఎందుకు దడుతుంది? భయం. తప్పు చేశాను తప్పు చేశానని ఒక భయం వల్ల ఆమె ఇక్కడ ఈ నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టలేకపోతుంది. అది సంగతి.